నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
నవగ్రహాల గురించి కూడా చాలా వివరంగా మనం మాట్లాడుకుంటూ ఉన్నామండి. గురువు గ్రహం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. గురువు యొక్క అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరు కూడా పరితపిస్తూ ఉంటారు. గురువు యొక్క ఆ చల్లని చూపులు, ఆయన ఆ పుణ్యగ్రహంగా వర్ణింపబడుతూ ఉంటారు. ఆయన చల్లని చూపుల కోసం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తూ ఉంటారు. ఆయన చాలా ఆయన కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేస్తూ ఉంటారు ఎవరి జాతకంలోనైనా కూడా. ఎందుకంటే కాపాడతారు, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా గురువు యొక్క అనుగ్రహం ఉంటే కాపాడటం అనేది జరుగుతుంది అని చెప్తూ ఉంటారు.
అవును,
మరి గురువు యోగించని యోగ ఆబ్వియస్ గా రెండు ఉంటాయి, నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ కూడా ఉంటుంది. కాబట్టి యోగించని పరిస్థితుల్లో గురువు యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
తప్పకుండా అండి. గురువు యోగించడు అనేది ఉండదమ్మా, యోగిస్తుంటారు ఆయన. ఎక్కడున్నా ఆయన పాపులతో కలిసినా సరే ఆయన మనకి క్షేమాన్ని అందిస్తారు తప్ప ఆయన చెడు అయితే చేయడు.
చెడు చేయరా?
గురుబలం లేని జాతకం అంటే ఇంకా మనం భూమి మీద ఉండరు అని నమ్మకం చెప్పచ్చు. అది ఎందుకంటే అది గురుబలం అందరికీ ఉంటుంది, ప్రతి ఒక్క జాతకంలో ఉంటుంది.
అయితే అందరికీ ఉంటుందా గురుబలం?
చాలా తక్కువ గురుబలం లేని జాతకాలు అవి బతుకుతారని నమ్మకంగా ఉండదు అనమాట భూమి మీద వాళ్ళు, అంత ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ ఉంటాయి. అందువల్ల గురువు గ్రహం అనేది మనకు ఖచ్చితంగా యోగిస్తారు. ఏ స్థానంలో ఉన్నా ఆయన పాప స్థానంలో ఉన్నప్పటికీ కూడా చెడైతే చేయరు. ఆయన ఏమీ హెల్ప్ చేయకుండా ఉండవచ్చు మనిషి, అలా ఉన్నట్టు ఉంటారు అంతే మనకి. ఇప్పుడు చాలా మంది ఉంటారు, ఏంటంటే మీరు అలా చూస్తుండిపోయారు మాకు ఏం సాయం కొంచెం చేయాలంటే చేసే పరిస్థితి ఉండదు అనమాట.
చేసే పరిస్థితి.
సో పాపస్థానాల్లో ఒకవేళ ఆయన గురువు గారు కానీ ఉంటే కనుక ఖచ్చితంగా మనకి స్థా హెల్ప్ అయితే రాదు, కాకపోతే నష్టం అయితే జరగదు. ఇప్పుడు అదే స్థానంలో పాపస్థానంలో ఏ రాహు ఉన్నారనుకోండి, మొత్తం చీల్చి చండాలు ఇస్తారు, మామూలుగా ఉండదు. యాక్సిడెంట్లు అవుతాయి, ఇబ్బందులు పడుతుంటారు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
పాపస్థానంలో పాపగ్రహాలు యోగిస్తాయని చెప్తుంటారు కదా, కాదా?
పాపస్థానంలో పాపగ్రహాలు యోగిస్తాయి. ఒక్కొక్కసారి అది మనకు పాపస్థానం అయ్యి ఆ గ్రహ పాపగ్రహమే ఒకటి వచ్చిందంటే అది కొంచెం ఇబ్బంది పెడుతుంది. పాపస్థానాల్లో వాళ్ళు ఉండొచ్చు, అంటే వాళ్ళ ఇళ్లలో వాళ్ళ స్థానాలు పాపస్థానాలు అనుకోండి, ఆ గ్రహాలు పాపస్థానాలు ఉండి మనకి ఏం ఇబ్బంది కాదు. మన స్థానాలు మనకి పాపస్థానాల్లో అయ్యి వాళ్ళు మనకి మంచి స్థానాల్లో వాళ్ళ పాపగ్రహాలు వచ్చి ఉన్నాయి అనుకోండి, ఖచ్చితంగా ఇబ్బంది పడుతుంది. అంటే మన స్థానాలు బాగున్నాయి, పాపగ్రహాలు వచ్చి ఉన్నాయి అందులో, సో ఆటోమేటిక్గా వాటి పని వాటి చేస్తాయి.
రైట్ రైట్
మన ఇంటికి వచ్చినా ఇప్పుడు చాలా మంది అంటారు మన ఇంటికి వచ్చిన దౌర్జన్యం దౌర్జన్యం ఏంటంటే ఆ దౌర్జన్యం చేస్తాయి మిగతా గ్రహాలన్నీ.
అమ్మో.
మామూలు దౌర్జన్యం ఉండదు, చాలా విధ్వంసం అనమాట. ఏ కుజుడున్నా, రాహు ఉన్నా, శని భగవాను ఉన్నా వాళ్ళ ప్రభావం అవి చూపిస్తాయి ఖచ్చితంగా. అదే గురు గురుగ్రహం ఉన్నారనుకోండి, బృహస్పతి గారు ఉన్నారనుకోండి, ఆయన మనకు అంత ఇబ్బంది పెట్టడు. మన పాపస్థానం అయినప్పటికీ కూడా ఆయన ఏం చేయరు, ఏమి అనకుండా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఆయన అనుగ్రహం లేకపోతే ఏమి జరుగుతాయి అనేది మంచిగా విద్య రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎడ్యుకేషన్ అసలు ఉండదు. ఎంత చదివిద్దామన్నా వాళ్ళు సొద్ద మొద్దులు, ఇంకా చదువే ఎక్కదు వాళ్ళకి.
అయ్యో!
ఎంత డబ్బు పోసినా సరే సర్టిఫికేట్స్ కొందామన్నా కూడా డబ్బులు రావు అనమాట.
అరే! అయ్యో!
అలాంటి పరిస్థితి ఆయన అనుగ్రహం లేకపోతే.
హ్మ్. హ్మ్.
తర్వాత పిల్లలు పుట్టరు చాలా మందికి, ఎందుకంటే గురువు అనుగ్రహం లేకపోతే పిల్లలు కూడా కలవరు. చాలా మంది పిల్లలు కలవడానికి ఆ కుజుడిని చూసుకుంటారు కదా, అలా కాదు.
కుజుడిని చెప్తూ ఉంటారు.
గురువు అనుగ్రహం లేకపోతే ఖచ్చితంగా పిల్లలు కలగరు వాళ్ళకి.
పిల్లలు
సో తర్వాత భార్యాభర్తల మధ్యలో అవగాహన కూడా ఉండదు, ఆలోచన విధానం కూడా ఉండదు. ఎందుకంటే వాక్కారకుడు, బుద్ధికారకుడు ఆయన, తర్వాత ధనకారకుడు ఆయన. ఒక ఒక స్థానాన్ని కదా బృహస్పతి గారు ఉండేది. సో ద్వితీయ స్థానాన్ని చూస్తారు, పంచమ స్థానాన్ని చూస్తారు, నవమ స్థానాన్ని చూస్తారు. సో పుణ్యము, తర్వాత భాగ్యము, అదృష్టము, యోగము, ఇవన్నీ కూడా ఆయనే స్థానాలే. ఈ స్థానాల్లో కనుక ఆయన యోగించకపోతే ఈ ఇబ్బంది పడతారు. తండ్రి నుంచి సపోర్ట్ కూడా ఉండదు చాలా మందికి. తండ్రి నుంచి ఆస్తి ఉన్నప్పటికీ వీళ్ళకి ఏమి లేకుండా వీళ్ళు రోడ్డు మీద బతుకుతుంటారు. ఎందుకు రీజన్ అంటే మా నాన్న నమ్మరు, నమ్మకపోవడానికి ఏం లేదు, జాతకంలో గురుగ్రహం అనుగ్రహం లేదు, అందువల్ల రాదు. చాలా మందికి విద్య రాదు. సో గురువుల్ని నిందిస్తారు వాళ్ళు రివర్స్లో. సో అది ఇంకా దోషం. చాలా మందికి ఏంటంటే జాతకంలో గురుగ్రహం అనుగ్రహం లేని వాళ్ళకి చాలా మంది గురువులు నిందిస్తుంటారు విపరీతంగా.
ఆబ్వియస్.
ఏం పని లేకపోయినా ఊరికి సరదా కూడా కామెంట్ చేస్తుంటారు, కామెంట్ పెడుతుంటారు, ఏం చేస్తే చూద్దాం అని చెప్పేసి.
కామెంట్ చేస్తా. అవును అవును,
అలా చేస్తే కూడా దోషం.
ఖచ్చితంగా.
సో ఇలాంటి ఇబ్బందులు. కొంతమంది జాతకంలో గురువు అనుగ్రహం ఉండి బాగుండి వీళ్ళు ఎలా కామెంట్స్ చేస్తే ఆయన అనుగ్రహం తగ్గిపోతుంది, తగ్గిపోతుంది పూర్తిగా.
తగ్గుతుందా? ఓ <laughs>
ఎందుకంటే ఎవరైతే గురువు యోగిస్తారో వాళ్ళని గురువుల్ని అసలు ఒక మాటగా అనకూడదు, అప్పుడే వాళ్ళకి ఆ యోగం అందుతుంది. ఎప్పుడైతే గురువుల్ని నిందిస్తూ మాట్లాడతారో, దూషిస్తారో, హేళన చేసి మాట్లాడతారో ఖచ్చితంగా వాళ్ళకి ఆ గురుగ్రహం అనుగ్రహం ఉన్నప్పటికీ కూడా సాధించారు. చాలా మంది జాతకంలో మాకు గురువు చాలా మంచి స్థానంలో ఉన్నారండి, కానీ మేము ఏం సాధించలేదండి అంటే ఎవరెవరిని కామెంట్ చేస్తుంటారు అని అంటే సరదాగా ఇంట్లో భార్యని అమ్మా నాన్నని సరదాగా ఏడిపిస్తుంటాం అప్పుడప్పుడు.
ఈ అవును.
అలా ఏడిపిస్తే కూడా ఆయన నచ్చదు, అలా హేళన చేయకూడదు, చాలా గౌరవంగా బతకాలి వాళ్ళు.
ఓ
సో గురువు అనుగ్రహించినా ఒక బాధ ఉంది, గురువు అనుగ్రహించకపోయినా ఒక బాధ ఉంది వాళ్ళకి. సో గురువు అనుగ్రహిస్తే పద్ధతిగా, చక్కగా, డీసెంట్గా, అందరితో పద్ధతిగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి,
ఏ విషయమైనా ఊరికే మాట్లాడితే హేళన చేయకూడదు, చేయకూడదు అసలు.
పద్ధతి. గురు నిందన అనేది చేయకూడదు. మనుషుల్ని ఏంటండి కలికాల ప్రభావం అనుకుంటా, కృష్ణం వందే జగద్గురు అన్న కృష్ణుడిని ఎంతమంది నిందిస్తూ ఉన్నారు ఇప్పటికీ.
అవును అవును, అది ఇంకా దారుణం.
ఆ అది ఎప్పుడు ద్వాపర యుగం, ఇప్పటికీ ఆయనని జడ్జ్ చేస్తూ ఆయనని రకరకాలుగా హేళన చేస్తూ ఇంకే ఇంకా గురు గురు అనుగ్రహం పోయినట్టేనా?
అది కలియుగం అంతే కదా, ఖచ్చితంగా పోతుంది వాళ్ళకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకే మేము అంటాం, సో జాతకం బలంలో గురుగ్రహం అనుగ్రహం కన్నా ముందు మీరు సంస్కారంగా ఉన్నారా, మీరు సంస్కారంగా ఉంటే ఖచ్చితంగా ఆయన అనుగ్రహం వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఒకవేళ మీ జాతకుండలి మీ జన్మకుండలిలో లేకపోయినా అది కలుగుతుంది.
ఉమ్,
కానీ మీరు ఎప్పుడైతే వదిలేశారో, అవన్నీ కామెంట్స్ చేశారో చాలా కష్టం.
ఉమ్,
నేను ఏ పని చేయను, నాకు జాబ్ వచ్చింది అని అన్న అని అన్నా సరే ఆయనకు అని కోపం వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఏ పని చేయకుండా ఏమి ఉండదు. మన పూర్వజన్మలో చేసుకున్న పుణ్యము, ఈ జన్మలో చేస్తున్న ఆ పుణ్యము కలిసి వీళ్ళకి మంచి మంచి స్థానాల్లో ఉద్యోగాలు కానీ, మంచి మంచి పదవులు కానీ, మంచి మంచి హోదాలు కానీ వస్తాయి.
అవును. ఉమ్, ఉమ్,
దాన్ని ఈజీగా వచ్చింది అనుకోకూడదు, భగవంతుడి అనుగ్రహంతో వచ్చింది అనుకోవాలి.
ఉమ్. ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
అప్పుడు వీళ్ళకి యోగిస్తుంది.
రైట్ అండి. అయితే ఇప్పుడు ఆయన అనుగ్రహం కోసం ఎట్లాంటి రెమెడీస్ ని ఫాలో చేస్తే ఆయన అనుగ్రహం పొందొచ్చు?
చాలా సింపుల్ అమ్మా. బుధుడికి అనుగ్రహం చేయాలంటే కష్టం, కానీ గురువు గారిని అనుగ్రహం చేయించుకోవడం చాలా ఈజీ. ఏమంటే పొద్దున్నే సంస్కారంగా నమస్కారం పెట్టుకొని భగవంతుడు అందరినీ నమస్కారం చేస్తూ లేచారనుకోండి, వాళ్ళకి గురువు ఒక అనుగ్రహం దొరుకుతుంది. పదహారు శుక్రవారాలు కానీ పదహారు గురువారాలు కానీ, అంటే వ్యాపారంలో రాణించాలి, బాగుండాలి అనుకున్న వాళ్ళు శుక్రవారాలు చేయాలి. సాయంత్రం ప్రదోష కాలంలో శివాలయాలకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి శుక్రవారం, ప్రతి శుక్రవారం. అక్కడ అమ్మవారు ఉంటుంది, అయ్యవారు ఉంటారు, శివుడిని అమ్మవారిని ఇద్దరిని దర్శనం చేసుకొని ప్రదక్షిణాలు చేసి పదకొండు ప్రదక్షిణాలు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు వాళ్ళ ఓపిక చేసుకోవచ్చు. ఎవరైతే మంచిగా పిల్లలు చదువుల్లో ఎడ్యుకేషన్ సెటిల్ అవ్వాలనుకుంటే వాళ్ళు పదహారు గురువారాలు సాయంకాలం ప్రదోషకాలం, అంటే ప్రదోషకాలం అంటే సాయంత్రం ఐదున్నర నుంచి ఆరున్నర లోపు ఆ టైంలో. మళ్ళీ ప్రదోషకాలం అంటే ఏ టైం అనుకుంటారు సాయంకాలం కూడా ఐదున్నర నుంచి ఆరున్నర వచ్చే టైంలో ప్రదోషకాలం అంటారు.
అనుకుంటారు.
ఆ టైంలో వీళ్ళు ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకుని రావచ్చు, శివాలయానికి వెళ్ళాలి అది. సో గురువు యొక్క అనుగ్రహం దొరుకుతుంది. లేదు శనగలు నా నానబెట్టి అవి మంచిగా ఉడికించి ఆ తాలింపు వేసి పది మంది పిల్లలకి పెట్టాలి. దానివల్ల కూడా వీళ్ళకి పిల్లల చదువులు బాగా సాగుతాయి.
గురువాను
అంటే చదువులు ఎక్కడైతే ఆటంకాలు పడుతున్నారో తల్లిదండ్రులు పిల్లలు మా పిల్లలు చదవట్లేదు ఇబ్బంది పడుతూ ఉంటారు, వాళ్ళు ఈ ఈ శనగలు దానం చేయడం వల్ల ఉపయోగపడుతుంది. పిల్లవాడికి గురుబలం చాలా తక్కువ ఉంది జాతకులు, మా అబ్బాయికి గురుబలం లేదన్నారు, కష్టం అన్నారు, ఏమో చూపిస్తే జాతకులు కొంతమంది కొన్ని కొన్ని జాతకాలు చూడమండి, తెస్తే తీసుకెళ్ళి ప్లీజ్ పట్టుకెళ్ళిపోండి అని చెప్తాం.
అవునా? ఏ
ఎందుకంటే చెప్పలేం వాళ్ళకి అవి వివరాలు ఏం చెప్పలేదు, చెప్తే వాళ్ళు బాధపడతారు, ఆ భయపెట్టినట్టు ఉంటుంది మేము
అలా పెట్టేస్తే ఇంకా కన్ఫ్యూజన్, ఇంకా భయం ఎక్కువైపోతుంది కదండి.
ఉంటుంది. కానీ ఏం చేస్తాం, చెప్పలేం.
మరి
కొన్ని జాతకాలు చెప్పే పరిస్థితి కూడా ఉండదు, అవి చూస్తేనే భయం వేస్తుంది, మాకే భయం వేస్తుంది, వాళ్ళకి వాళ్ళు ఏదో హోప్తో వస్తారు పాపం, మనం ఆ హోప్ని తీసేసే వాళ్ళం అవుతాం. అందుకని ఏం చేస్తాం, దీనికి పరిహారం ఒకటే చెప్తాం అట, అక్కడ ఇది తీసుకువెళ్ళండి, నేను చెప్పిన పరిహారాలు చేయండి, ప్రస్తుతం జాతకం అయితే చూడము అని చెప్తాం. సో ఇలాగ ఎవరైనా చెప్పి వాళ్ళ వాళ్ళు అలాంటి ఇబ్బంది పడితే వాళ్ళు చెప్పలేదు అనుకోండి, సో వాళ్ళు పదహారు గురువారాలు సాయిబాబా సాయిబాబా గుళ్ళో కానీ లేకపోతే దత్తాత్రేయ స్వామి గుళ్ళో కానీ ఎక్కడైతే హోమగుండం ఉంటుందో దుని ఉంటుంది, దుని ఉంటుంది, అక్కడ కొబ్బరికాయ పీచు తీయకొని కొబ్బరికాయ పూర్తిగా పట్టుకొని తొమ్మిది ప్రదక్షిణాలు చేసి నవధాన్యాలు పట్టుకొని ఈ కొబ్బరి పీచు పట్టుకొని తొమ్మిది ప్రదక్షిణాలు చేసి ఆ దునిలో వేయాలి. అలా పదహారు గురువారాలు వేస్తే కూడా వాళ్ళకి ఒకవేళ పూర్ణ కొబ్బరి అంటే కొబ్బరి పీచు అంటే పూర్ణ బోండం అంటే మళ్ళీ అది వాటర్ ఉంటుంది, అది కాదు, కొబ్బరికాయ తీసేస్తాం కదా బోండంలోంచి, పీచు ఉండాలి, పీచుతో ఉండాలి కొబ్బరికాయ, కొబ్బరి కాయ కాదు మళ్ళీ కొబ్బరి ఫుల్గా ఉండాలి.
పూర్ణ బోండం వేయమంటున్నారా? తీయండి కదా. పీచు మాత్రమేనా? ఆహా, పీచుతోను కొబ్బరి, కొబ్బరికాయ
అంటే ఏంటంటే ఏం చేస్తారు, కొట్టడానికి వీలుగా మనకి కొబ్బరికాయ ఇస్తారు కదా, అలా కాకుండా పైన గ్రీన్ కలర్ అంతా తీసేయాలి, లోపల పూర్ణ ఫలం ఉండాలి మొత్తం టోటల్గా, అది వేయాలి.
మొత్తం తీసేస్తారు కదా. ఆ గ్రీన్ కలర్ది తీసేయాలి. ఓకే, అదే ధూనిలో వేయాలి.
ఆ పూర్ణం అంటే ఇప్పుడు కుర్డి అంటారు దాన్ని, కుర్డి అంటాం.
కురిడి అంటారు.
కుర్డి కొబ్బరికాయ అంటే ఇస్తారు. సో కుర్డి అంటే మళ్ళీ మామూలుగా విడిగా కొబ్బరి కుర్డీలు ఇస్తారు, అలా కాకుండా కుర్డి కొబ్బరికాయ అంటే కొబ్బరికాయ లోపలే కుర్డి ఉంటుంది.
కొబ్బరికాయ.
సో అలాంటివి తీసుకొని తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే నవధాన్యాలు ఇది కొబ్బరి దాంట్లో వేస్తే వాళ్ళకు ఒక గురు ఒక దోషం ఏమైనా ఉంటే కూడా పోతుంది. అలా కొన్ని చేసుకోవచ్చు.
ఓకే, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. గురువు యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉండాలి. ఆయన మీరు అన్నట్టుగా ఒకవేళ యోగించకపోయినా, మంచి చేయకపోయినప్పటికీ చేయకుండా ఉండటం అనేది కూడా ఒక లాసే డెఫినెట్ గా.
అవును
చేస్తే అసలు అద్భుతం కదా.
అవును,
ఈ రెమెడీస్ ని ఖచ్చితంగా ఫాలో చేసుకుని ఆయన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి. నమస్తే.
నమస్తే.